ఈ మూడు కనుక పర్ఫెక్ట్ ఉంటే మీరు ఈజీగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ క్లియర్ కట్ చేసుకోవచ్చు. Hi, hello, welcome back to our channel Mallam Creations. So friends, railway RRB group D కి సంబంధించి మనం కంటిన్యూస్ గా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్ లో I'm a new subscribe అని కూడా కామెంట్ చేయండి. సో ముందుగా రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ అయితే ఈ నెల 23 నుంచి అయితే స్టార్ట్ కాబోతా ఉంది. దాదాపుగా 32,438 పోస్టులకు గాను నోటిఫికేషన్ అయితే ఈ రోజు కానీ రేపు కానీ రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి అప్లికేషన్ కావాల్సిన డాక్యుమెంట్స్ అసలు ఏమేమి ఉండాలి, సర్టిఫికేట్స్ కానీ ఏమి ఉండాలి ఏంటి అనేది కూడా కంప్లీట్ గా ఈ వీడియోలో అయితే చెప్పే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి దయచేసి. అతి తొందరలో మనము 1,00,000 సబ్స్క్రైబర్లు అయితే యూట్యూబ్ లో రీచ్ కాబోతున్నాము. కొత్త వాళ్ళు ఎవరున్నా దాదాపుగా పోయిన వీడియోస్ లో 60,000 70,000 వ్యూస్ అయితే చూస్తా ఉన్నారు. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తే అతి తొందరలో 100K అయితే రీచ్ కాబోతున్నాము. సో అందరికీ thank you అండి, ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నందుకు. చాలా బాగా సపోర్ట్ చేస్తూ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నారు. సో మీకోసం ఎల్లప్పుడూ మనం అలా Mallam Creations అనేది మీకు తోడుగా ఉంటూ ఎలాంటి చిన్న చిన్న అప్డేట్స్ కూడా మనము దీంట్లో తీసుకురావడం జరుగుతుంది. అయితే ఒకసారి చూద్దాము, రైల్వే గ్రూప్ డి నోటిఫికేషన్ కావాల్సిన అసలు సర్టిఫికేట్స్ కానీ అండ్ డాక్యుమెంట్స్ కానీ అసలు ఏముండాలి. ఒకటే చెప్తున్నానండి, ఇవన్నీ కూడా మీరు ఏదో అప్లికేషన్ చేద్దాము పడ్డది కదా పోయి మనం అక్కడికి నెట్ సెంటర్ పోయి చేద్దామని అంటే అంత ఈజీగా మళ్ళీ తర్వాత మీరు మార్చుకోవడానికి అయితే ఉండదండి. ఒకటే చెప్తున్నాను, మీ సొంతంగా మీరు దగ్గర ఉండి చేపించుకొని ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టాలే కానీ మీరు ఏదో చేద్దాం తీ పోదాం తీ అని అనుకుంటే తర్వాత చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అవి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏంటో అనేది కూడా నేను వీడియో మధ్యలో నేను చెప్తాను. ఎందుకంటే నేను డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ చూస్తే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన చేయని తప్పది, అయినా కూడా జాబ్ కోల్పోవడం జరిగింది. మరి అలాంటివి మీకు కాకూడదు అని అంటే తప్పకుండా ఈ వీడియోని క్లియర్ కట్ గా చూసి మీ ఫ్రెండ్స్ తో అయితే షేర్ చేయండి. ఇంకా దానికంటే ముందుగా మన Mallam Creations యాప్ లో ఎవరైనా ఇంకా RRB group D కి సంబంధించి ఫుల్ క్లాసెస్ కానీ 100 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ కానీ రెండు సపరేట్ గా ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. టెస్ట్ సిరీస్ అయితే ఎల్లుండి నుంచి అయితే స్టార్ట్ కాబోతా ఉంది. ఈ సండే నుంచి మనకు వీక్లీ టెస్ట్లు అయితే స్టార్ట్ కాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ 100 డేస్ ప్లాన్ లో కంప్లీట్ గా టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఇందులో వీడియోస్ కానీ పీడిఎఫ్స్ కానీ బుక్స్ కానీ ఏముండవు. ఈ టెస్ట్ సిరీస్ కనుక మీరు రాస్తే తప్పకుండా జాబ్ సాధించే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే చాలా చాలా most important questions updated models తో మనం అయితే ఈ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మన Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు అందులో తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ క్లాసెస్ ఉంటాయండి. గ్రూప్ డి సంబంధించి ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే స్టార్ట్ చేసి ఆ క్లాసెస్ అయితే తీసుకోండి. ఇంకా 6 నెలల టైం అయితే ఉండడం జరిగింది. అట్లీస్ట్ 6 నెలల టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన RRB group డికి సంబంధించి జాబ్ అయితే సాధించవచ్చు. దీనికి సంబంధించి మనము పోస్ట్ కేటగిరీస్ ఎన్ని ఉంటాయి అనేది ఒక వీడియో చేసిన, బెస్ట్ బుక్స్ ఏ విధంగా ఉండాలి రైల్వేస్ సంబంధించి వీడియో చేసిన, కోచింగ్ సంబంధించి వీడియో చేసిన, అండ్ అలాగే ఎలాంటి చిన్న చిన్న అప్డేట్స్ ప్రిపరేషన్ ప్లాన్ కానీ ఇలాంటి కూడా మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటికి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే బ్రదర్ మీరే సబ్స్క్రైబ్ చేయండి. సో ఒకసారి చూద్దాం.
అయితే అప్లికేషన్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఫస్ట్ వచ్చేసి మనకు కావాల్సింది ఏంటంటే మొబైల్ నెంబర్ అండి. ఎస్, అదేంది బ్రదర్ మొబైల్ నెంబర్ అందరి దగ్గర ఉంటది కదా, మరి మొబైల్ నెంబర్ అని చెప్తున్నారు ఏంటి అని అడుగుతున్నారా? చాలా మంది ఏదో మనం జియో ఇప్పుడు కొన్ని సిమ్లు ఉంటాయి, ఆ సిమ్లు ఈ సిమ్లు అవి ఇవి ఉంటా ఉంటాయి, ఎక్స్ట్రా సిమ్లు వాడుతూ ఉంటాం. దీనికి ఓటీపీ రావట్లేదు కానీ ఇంకో సిమ్ నెంబర్ పెట్టడం, లేకపోతే దీనికి రీఛార్జ్ లేదు కానీ ఇంకో మెయిన్ సిమ్ వదిలిపెట్టి పక్క సిమ్లు పెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి ఇలాంటి ఎవరు కూడా చేయొద్దండి. మీ పర్మనెంట్ సిమ్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ మాత్రమే మీరు ఈ రైల్వేకి సంబంధించి ఇవ్వండి. ఎందుకు అని అంటే తర్వాత మీకు ఎలాంటి అప్డేట్స్ రావాలన్నా కూడా, మీకు కాల్ లెటర్ రావాలన్నా, లేకపోతే వాళ్ళ ఇన్ఫర్మేషన్ లాస్ట్ కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయి మీకు జాబ్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళు కాల్ చేసి చెప్తారు ఇదే నెంబర్ కి. సో కాబట్టి ఇప్పుడు ఇచ్చే నెంబర్ అనేది చాలా జాగ్రత్తగా మీరు నెంబర్ ఇవ్వండి. దాని తర్వాత నెక్స్ట్ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఈమెయిల్ ఐడి అండి. ఎస్, ఈమెయిల్ ఐడి ఎంత ఇంపార్టెంటో మీకు చెప్తాను, ఒకసారి చూడండి. పర్మనెంట్ గా మీకు ఏదైతే ఈమెయిల్ ఐడి ఉంటుందో, మీరు ఫోన్ కొన్నప్పుడు కానీ లేకపోతే మీకు స్టార్టింగ్ నుంచి ఒక ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, అది రెగ్యులర్ గా అప్డేట్స్ వస్తున్నాయా రావట్లేవా, మీకు వేరే మెయిల్స్ వస్తున్నాయా రావట్లేవా, ఇలాంటివన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ కి మీ call letter, temporary call letter వచ్చేది దేనికంటే ఈమెయిల్ ఐడికి టెంపరీ కాల్ లెటర్ వస్తుంది. పోయినసారి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, టెంపరీ కాల్ లెటర్ అనేది వచ్చింది, తన ఈమెయిల్ ఐడికి వచ్చింది, బట్ అతను చెక్ చేసుకోలేదు. నాకు ఫోన్ చేసి కాల్ మీ ఫర్ యాప్ ద్వారా నాకు ఫోన్ చేసి బ్రదర్ ఇట్లా జరిగిందంటే, కనీసం ఎందుకు బ్రదర్ ఇన్ని సంవత్సరాల నుంచి చదువుకున్నారు, జస్ట్ ఒక ఈమెయిల్ ఐడి చెక్ చేసుకోకపోతే మీరు ఈ రోజు జాబ్ కోల్పోయారు, ఏంటి పరిస్థితి, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అది ఇది అని అంటే మళ్ళీ తర్వాత పోయి రిక్వెస్ట్ చేసుకున్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. సో కాబట్టి మీరు అందుకే గుర్తుపెట్టుకోండి, టెంపరీ కాల్ లెటర్ అనేది ఈమెయిల్ ఐడికి వస్తుంది, అది మీ పర్మనెంట్ ఈమెయిల్ ఐడి, అది వర్కింగ్ లో ఉండాలి. ఎప్పటి వరకు అంటే దాదాపు ఇప్పటి నుంచి ఒక 2 years వరకు అయితే మీకు వర్కింగ్ లో ఉండాల్సిన పరిస్థితి. సో కాబట్టి ఆ విధంగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యాంక్ అకౌంట్ అండి. బ్యాంక్ అకౌంట్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకో చెప్తా చూడండి. బ్యాంక్ అకౌంట్ లో ముఖ్యంగా మనము ఇప్పుడు ట్రాన్సాక్షన్ చేస్తాం కదా, 500 రూపీస్. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 250 ఉంటుంది, ఓబీసీ వాళ్ళకు యూఆర్ వాళ్ళకి 500 రూపీస్ ఉంటుంది. అయితే చాలా మంది మీ సేవకి వెళ్తారు, లేకపోతే ఇంకా వేరే వేరే సైట్ ఇంటర్నెట్ సెంటర్లకు వెళ్తా ఉంటారు. వెళ్ళి బ్రదర్ మాకు అప్లై చేయండి, గ్రూప్ డి నోటిఫికేషన్ పడింది కదా మాకు అప్లై చేయండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఓకే, ఆడి వరకు బాగానే ఉంటుంది, అన్ని అప్లికేషన్ దగ్గరనే ఉండి కొట్టేసుకుంటారు. బ్యాంక్ అకౌంట్ అనేది వాళ్ళది కనుక ఇచ్చిర్రు అనుకోండి, మీ అకౌంటే ఇవ్వండి. అక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేస్తాడు, if possible అయితే నేను నా అప్లికేషన్ కూడా ఇక్కడ పక్కకు పెడతాను, ఒకసారి చూడండి మీరు. ఆడ బ్యాంక్ అకౌంట్ అనేది రీఫండ్ అనేది ఇదే అకౌంట్ కావాలా వేరే అకౌంట్ కావాలా అనేది ఒక పాయింట్ కూడా అడుగుతాడండి. సో ఆడ మీరు క్లియర్ కట్ గా కానీ ఏదైతే మీ అకౌంట్ పెట్టుకున్నారో దానికే రీఫండ్ పెట్టుకోండి. ఎందుకు అని అంటే మీరు కనుక ఇప్పుడు 500 రూపాయలు యూఆర్ అయితే 500 రూపాయలు పెట్టి అప్లై చేసుకున్నారు అనుకోండి, మీకు 400 రూపాయలు మళ్ళీ రీఫండ్ పడుతుంది ఆఫ్టర్ ఎగ్జామ్ రాసిన తర్వాత. సో కాబట్టి ఒక 100 రూపీసే తీసుకుంటుంది కాబట్టి మీరు ఆ 400 మళ్ళీ మీది మీకు రావాలి రీఫండ్ అని అంటే బ్యాంక్ అకౌంట్ అనేది మ్యాండేటరీ. ఈ బ్యాంక్ అకౌంట్ కూడా మీకు మీరే మీ అకౌంటే పెట్టుకోండి. నెట్ సెంటర్ వాళ్ళది మీది పెట్టండి బ్రదర్, ఏం కాదు కానీ ఇప్పటివరకు నాకు బ్యాంక్ అకౌంట్ లేదు అది ఇది అని అనుకోకండి. ఈ లోపు ఇది ఎందుకు చేస్తున్నా ఈ వీడియో అంటే ఈ 1 వీక్ లో మీరు ఇవన్నీ అరేంజ్ చేసుకోండి. లేకపోతే ఒకవేళ లేకపోతే for example mobile ID, mobile number ఉంటుంది, ఈమెయిల్ ఐడి లేదనుకోండి, ఒక కొత్తదైన పర్ఫెక్ట్ క్రియేట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ అనుకోండి, పోయి తీసుకుంటే 2-3 రోజుల బ్యాంక్ అకౌంట్ వస్తుంది, అదే పర్మనెంట్ గా ఉంటుంది అని నా ఉద్దేశం. లేని వాళ్ళకు, ఉన్న వాళ్ళకు హ్యాపీ. నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డ్ అండి. ఎస్, ఇది అందరికీ ఉండే ఉంటుంది ఆధార్ కార్డ్ సంబంధించి. అయితే ఈ ఆధార్ కార్డుకి సంబంధించి మెయిన్ గా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది బిఫోరే, అంటే ఇప్పుడే మీరు ఏదైనా చేంజెస్ చేసుకుంటే చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు రీసెంట్ గా కాల్ చేసి ఒక బ్రదర్ అడిగింది ఏంటంటే, బ్రదర్ నాకు ఆధార్ కార్డులో ఒక పేరు ఉన్నది, ఇందులో ఒక పేరు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు గణేష్ అనుకోండి, GANESH ఉన్నది, లేకపోతే మన ఆధార్ కార్డులో ఇట్లా ఉన్నది, ఇంకో దాంట్లో GANSHEH అనేది ఈ అనేది పర్లేదు బ్రదర్ ఎట్లా అని అడుగుతున్నారు. 100% చూస్తారండి. 100% రైల్వేలో ఇలాంటివే చూస్తూ ఉంటారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో మిమ్మల్ని హోల్డింగ్ లో పెట్టడానికి ఇలాంటివే ఎక్కువగా అక్కడ అవకాశాలు ఇచ్చినట్టు అవుతా ఉంటది. సో కాబట్టి ఇప్పుడే ఈ టైంలోనే మీరు వెంటనే వెళ్ళి అది చేంజ్ చేసుకోండి. ఆధార్ కార్డు కానీ 10th మెమోని ఎట్లా చేంజ్ చేయలేం కదా, మన ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటుందో ఆ రెండిట్లలో కూడా మ్యాచ్ అయ్యే విధంగా మీరు చేసుకొని పెట్టుకోవాలి. సో కాబట్టి ఈ విధంగా ఆధార్ కార్డులు అనేది నెంబర్ కానీ ఫోటో కానీ ఇలాంటివి ఏమున్నా కూడా మీరు చేంజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఉంటే ఉండనివ్వండి అట్లనే, బట్ మళ్ళీ అది పర్ఫెక్ట్ ఉంటేనే ఉండనివ్వండి. మళ్ళీ తర్వాత నేను అప్లికేషన్ పెట్టిన తర్వాత చేంజ్ చేసుకుంటా అంటే అక్కడ ఇక్కడ మ్యాచ్ కాదు. మళ్ళీ మనం ఇప్పుడు ఏవైతే ఇవన్నీ ఇస్తున్నామో ఇవన్నీ వాళ్ళకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో వెళ్ళిపోతాయండి. మనం అప్లికేషన్ పెట్టినప్పుడు ఏమున్నాయో అవి మాత్రమే అడుగుతారండి, గుర్తుపెట్టుకోండి, అవి మాత్రమే అడుగుతారు. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో అవి మాత్రమే అడుగుతారు, లేదు అంటే హోల్లో పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇది ఒకటి గమనించండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎట్లా ఉంటుందో చెప్తా, ఒకసారి క్లియర్ కట్ గా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఇన్ఫర్మేషన్ రైల్వేకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుగులో ఏ ఛానల్ అయినా చూడండి, ఇంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరకకపోవచ్చు అని నా ఉద్దేశం. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి క్యాస్ట్ అండి. క్యాస్ట్ అనగానే మీకు అందరికి గుర్తొస్తుంది ఏమేమి అంటే యూఆర్ అండి. యూఆర్ అనే అన్రిజర్వ్ సంబంధించి ఇందులో మెయిన్ గా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వస్తారండి. అసలు ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటిది మెయిన్ గా అంటే మనకు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఎవరైతే ఉంటారో అది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఈడబ్ల్యూఎస్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవన్నీ మీరు చూసుకోండి. 8 lakhs before అట్లా ఇన్కమ్ పర్ ఇయర్ కు సంబంధించి అట్లా ఉంటది. సో అవి చూసుకోండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళగా ఎవరైతే తీసుకొని ఉన్నారో ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది బిఫోర్ నోటిఫికేషన్ కంటే ముందు మాత్రమే ఉండాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి పాయింట్, ఇదే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు ఈ బిఫోర్ ఏదైతే మీరు అప్లికేషన్ పెట్టుకున్నారో అది మాత్రమే ఉండాలి. ఇది ఒక్కటే పాయింట్ గుర్తుపెట్టుకోండి. మీరు కనుక ఎగ్జాంపుల్ చెప్తా, 2024 ఇప్పుడు అయిపోయింది, 24లో మీరు సర్టిఫికేట్ తీసుకున్నారు, 25లో అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. ఓకేనా? ఎగ్జాంపుల్ ఇది. 25లో అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు 24 2024 ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఇది మాత్రమే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో అడుగుతారు. ఇది గుర్తు పెట్టుకోండి. ఇది కనుక లేకపోతే మిమ్మల్ని హోల్లో పెట్టే అవకాశాలు ఉంటాయండి. ఇది జాగ్రత్తగా గమనించండి. తర్వాత మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో సెపరేట్ మాన్యువల్ లో ఒక ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఫామ్ ఇస్తాడు, బట్ ఇది మాత్రం ఖచ్చితంగా చూపెట్టాలి, ఎందుకంటే ఇది అప్లికేషన్ లో పెట్టారు కాబట్టి. సో ఈ విధంగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఓబీసీ వాళ్ళండి. ఓబీసీ వాళ్ళకు ఈబీసీ సర్టిఫికేట్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ ఏంది బ్రదర్, ఈబీసీ ఏంది, వేరియేషన్ ఏంది అని అంటున్నారు కదా. ఈ ఓబీసీ సర్టిఫికేట్ సంబంధించి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్. సో ఇది దేనికి ఉపయోగపడుతుందో తెలుసా? ఎవరైతే ఓబీసీ సంబంధించి ఎకనామికల్ గా బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అయితే పోయినసారి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఈబీసీ సర్టిఫికేట్ వల్ల జాబ్ కూడా కోల్పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఏ విధంగానో చెప్తా చూడండి. అయితే పోయినసారి ఏం చేశారంటే 250 రూపాయలు తగ్గుతుందండి. ఈబీసీ సర్టిఫికేట్ ఉన్నా లేకున్నా సర్టిఫికేట్ అయితే అప్పటికప్పుడు అడగరు. బట్ ఉన్నది అని పెట్టిన మనకు తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో ఖచ్చితంగా చూపెట్టాలి. మీరు అందుకే చెప్తున్నా, ఉంటే ఉన్నదని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. కానీ ఉన్నది లేకపోతే లేనిది ఉన్నది అన్నట్టుగా పెట్టి తర్వాత ఇబ్బంది పడొద్దు. అయితే ఈబీసీ సర్టిఫికేట్ సంబంధించి ఒక బ్రదరు మాకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వచ్చిండు, వచ్చి ఆ అప్లికేషన్ పెట్టుకున్నా. అయితే నేను ఇంతకుముందు స్టార్టింగ్ లో చెప్తాను చూడు, అదే స్టోరీ ఇది. అయితే అప్లికేషన్ పెట్టుకున్నాడు, అంతా అయిపోయింది, జాబ్ వచ్చింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వచ్చిండు. అసలు ఏమైంది బ్రదర్ అని నేను అడిగిన. ఆయన ఎక్కడ అంటే ఇక్కడ విజయవాడనో ఎక్కడ ఉంది సంథింగ్, గుంటూరు అనుకుంటా. అయితే ఆయన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లికేషన్ లో పెట్టేటప్పుడు ఆయనకు తెలియదు. అయితే నెట్ సెంటర్ వాళ్ళు లేకపోతే సంథింగ్ ఎవరో అప్లై చేసిరంట, ఉంది అని పెట్టేసిండట ఈడబ్ల్యూఎస్. ఎందుకు పెట్టిండో తెలుసా? 250 రూపాయలు, 500కు 250 రూపాయలు తగ్గుతున్నాయి, మరి ఈబీసీ సర్టిఫికేట్ పెడదాం పట్టరా బాబు ఏముంది అని అంటే పెట్టేసిండట, ఈయనకు తెలియకుండానే. సో అది ఈ రోజు అతని మీదనే శాపంగా మారిపోయింది. ఎందుకంటే ఈబీసీ సర్టిఫికేట్ ఖచ్చితంగా అక్కడ సబ్మిట్ చేయాలి. ఎందుకంటే నువ్వు పెట్టుకున్నావు కదా, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని పెట్టుకున్నావు, మరి ఇప్పుడు ఎందుకు లేదు? అప్పుడు పెట్టుకున్నావు, ఇప్పుడు ఎందుకు లేదు? అదే సర్టిఫికేట్ చూపెట్టాలంటే ఆయన దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకు లేదు? ఆయనకు తెలియదు అసలు. ఫస్ట్ అప్లికేషన్ పెట్టేటప్పుడు అది ఆయనకు తెలియదు, పెట్టుకుంటా పెట్టుకోలేదు తెలియదు. సో ఈ విధంగా కూడా మనకు తెలియకుండా మన జాబులు కూడా పోయే అవకాశాలు అయితే ఉంటాయి. సో కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు చాలా వరకు ఎక్కడ కూడా దొరకదండి. ఎందుకంటే క్లియర్ కట్ గా ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నేను చెప్తా ఉన్నాను. సో ఈబీసీ సర్టిఫికేట్ చాలా చాలా క్లియర్ కట్ గా చూసుకొని పెట్టుకోండి. మీ దగ్గర ఉంటే ఉన్నదని పెట్టండి, 250 రూపాయలు తగ్గుతాయి. లేదంటే 250 రూపాయలు 500 ఫీజు కట్టి మీరు అప్లికేషన్ చేసుకోండి. కానీ లేకుండా ఉన్నదని పెట్టి 250 రూపాయలు తగ్గుతుంది కానీ అంటే తర్వాత మీ జాబ్ కి పోయే అవకాశాలు అయితే ఉంటాయి. వచ్చినాక కూడా టాప్ మార్క్స్ సాధించండి, ఏం లాభం, సర్టిఫికేట్ అనేది రాంగ్ పెట్టుకున్నాడు. సో ఈ విధంగా ఉంటది, చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి యాజ్ యూజువల్ గా 250 రూపాయలతో ఫీజుతో డైరెక్ట్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది కంప్లీట్ గా టాప్ 5 కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఎస్పెషల్లీ చెప్తున్నా, క్యాస్ట్ సర్టిఫికేట్ లో కూడా ఎలాంటి తప్పులు కూడా ఉండొద్దు. యాజ్ పర్ the 10th class కానీ లేకపోతే ఆధార్ కార్డులు ఎట్లా ఉన్నాయో అన్ని విధాలుగా ఈ మూడు మెయిన్ అండి. 10th, Aadhaar, caste certificate, ఈ మూడు కనుక పర్ఫెక్ట్ ఉంటే మీరు ఈజీగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ క్లియర్ కట్ చేసుకోవచ్చు. 10th certificate అండి. 10th certificate అంటే 10th SSC మేము అయితే మనకు క్వాలిఫికేషన్ సంబంధించి గ్రూప్ డిలో ఇంతకుముందు ఐటీఐ అన్నారు, మళ్ళీ 10th అన్నారు, ఇట్లా ఇట్లా ఉంది కదా. సో ఇప్పుడు ప్రజెంట్ 10th క్లాసే ఉంది కాబట్టి మీరు ఐటీఐ కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, ఎంబీఏ కానీ, ఎంఎస్సీ కానీ, whatever it may be, మీది ఏదైనా క్వాలిఫికేషన్ ఉండని మనకు బేసిక్ లెవెల్లో 10th class అడుగుతున్నారు కాబట్టి మన దగ్గర 10th class certificate ఉంటే సరిపోతుంది. ఈవెన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ లో కూడా ఓన్లీ 10th class certificate మాత్రమే అడుగుతున్నాండి. మీకు పై లెవెల్లో ఉండొచ్చు, క్వాలిఫికేషన్స్ ఉండొచ్చు, బట్ అవి ఎక్కడ కూడా అడగడు. ఎందుకంటే ఇక్కడ బేసిక్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class కాబట్టి. సో 10th class మేము అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎనీవే 10th class qualification సంబంధించి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోండి. అది 10th base మీద. రెసిడెన్షియల్ అండి, రెసిడెన్షియల్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ మీకు సర్టిఫికేట్లు అయితే ఉండాలి. అయితే 100% ఉండాలా బ్రదర్ ఈ రెండు అని అంటే 100% అవసరం లేదు, బట్ తీసుకొని పెట్టుకోండి. ఇది సేఫ్టీ సైడ్ మాత్రమే చెప్తున్నా, 100% అవసరం లేదు. రెసిడెన్షియల్ అంటే ఎప్పుడైనా వాళ్ళు అడగొచ్చు, మీరు ఇంతకుముందు ఎక్కడ ఉన్నారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అడగొచ్చు, మీరు ఇంతకుముందు ఏడున్నారు ఏంటి అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ చూపెడితే సరిపోతుంది. సో ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు ఏమైనా ఇన్కమ్ ఇష్యూస్ అట్లా ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ చూపెడితే అయిపోతుంది అంతే. సో కాబట్టి ఇవి మ్యాండేటరీ కాదు, ఈ స్టార్ మార్క్ ఏం కాదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఓన్లీ జస్ట్ తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే క్యాస్ట్ సర్టిఫికేట్కి వెళ్ళినప్పుడు ఇవి కూడా మీరు తీసుకొని పెట్టుకుంటే సేఫ్టీ సైడ్ లో ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐటీఐ అండి. ఐటీఐ వాళ్ళు ఎవరైతే అప్లై చేస్తున్నారో ఎన్సీవీటీకి సంబంధించి కానీ, లేకపోతే ఇంకా ఐటీఐ సంబంధించి నాక్ సంబంధించి ఎవరైతే ఉన్నారో అప్రెంటిస్ సంబంధించి వీళ్ళు కూడా సర్టిఫికేట్స్ అయితే అన్ని దగ్గర పెట్టుకొని ఉంచుకోండి. సో నేను చెప్పిన ఆల్రెడీ 10th class ఉంటే సరిపోతుంది. బట్ ఐటీఐ వాళ్ళు కూడా ఐటీఐ సర్టిఫికేట్ కూడా ఉంటే అప్లోడ్ చేసుకొని పెట్టుకొని సరిపోతుంది. ఫోటో అండ్ సైన్ అండి. ఎస్, చాలా మంది ఇక్కడనే తప్పు చేస్తూ ఉంటారు. ఎందుకంటే పోయినసారి కొంతమంది రిజెక్ట్ అయిన వాళ్ళే కూడా ఉన్నాయండి. ఫోటో సైన్ దగ్గర రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు ఫోటో సైన్ దగ్గర. ఎందుకు చేస్తా, ఈ ఫోటో సైన్ దగ్గర ఏం చేస్తారంటే బ్లర్ ఫోటో పెడతారండి చాలా మంది. అంటే వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు, మేబీ కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. బ్లర్ పెట్టారు అనుకోండి డైరెక్ట్ రిజెక్ట్ చేస్తారండి. గుర్తుపెట్టుకోండి, బ్లర్ ఫోటోలు కానీ, లేకపోతే బ్యాక్గ్రౌండ్ లో ఏదో ఇష్టం ఉన్నట్టు ఇట్లా పెట్టడం కానీ, లేకపోతే అంగీలు ఇష్టం ఉన్నట్టు ఇట్లా వేసుకొని, ఇలాంటివన్నీ కూడా మనకు ఎక్కువ శాతము రిజెక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నీట్ గా దిగండి. ఇప్పుడు కొత్త ఫోటోలు దిగండి, కొత్త ఫోటోలు దిగి మీరు అది అప్లోడ్ చేయండి. మీకు ఆ ఫోటోలు మళ్ళీ తర్వాత అది ఆ సేమ్ ఫోటో ఉన్నా ఉండకుండా పర్వాలేదు, బట్ నీట్ గా ఉంటే బెటర్ అని నా ఉద్దేశం. నెక్స్ట్ సైన్ అండి. మీరు ఏదైనా సైన్ ఉందో రీసెంట్ గా ఒక మీరు పేపర్ మీద సైన్ పెట్టుకొని దాన్ని ప్రింట్ తీసుకొని డైరెక్ట్ అందులో అప్లోడ్ చేయండి. ఇక ఫైనల్ గా వచ్చేసి ఏంటి అని అంటే పోస్ట్ ప్రిఫరెన్స్ అండి. పోస్ట్ ప్రిఫరెన్స్ మనకు లీస్ట్ అయితే మీరు తీసుకొని పెట్టుకోవాలి. పోస్ట్ ప్రిఫరెన్స్ లిస్ట్ తీసుకొని పెట్టుకుంటే, ఎందుకంటే అప్లికేషన్ చేసినప్పుడు ఆగమాగం అవుతా ఉంటారు, ఆడ సైట్ స్లో అవుతుంది, లేకపోతే అప్లికేషన్ టైం అయిపోతుంది, ఇంతసేపు ఉండదు సర్వర్ అది అని అంటా ఉంటారు మనకు అప్లై చేసే వాళ్ళు. సో పోస్ట్ ప్రిఫరెన్స్ లిస్ట్ అయితే మీ దగ్గర ఉందనుకోండి, మీరు డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ లిస్ట్ సంబంధించి కంప్లీట్ గా మన Mallam Creations ఇదే యూట్యూబ్ ఛానల్లో నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చే ప్రయత్నం చేస్తా. దీనికి సంబంధించి ఒక Mallam Creations టెలిగ్రామ్ ఛానల్లో నేను లిస్ట్ కి సంబంధించి ప్రిపేర్ చేసి నీట్ గా పెడతానండి. అది అందులో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్ Mallam Creations అని ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఆ లిస్ట్ పెడతాను, మీరు అది తీసుకొని మీరు అదే పెట్టుకోండి. అది నా ఉద్దేశం మాత్రం. మీరు ఇంకా మీ ఇష్టం, ఏదైనా మీ పోస్టులు ఏదైతే అది ఉంటుందో అది పెట్టుకునే ప్రయత్నం చేయండి. బట్ అది బెస్ట్, the best అనేది నేను పోస్ట్ ప్రిఫరెన్స్ వీడియో అయితే ఇస్తా. నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో I want post preference video అని చేయండి, తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా. ఇది ఓవరాల్ గా అయితే ఇందులో కంప్లీట్ గా అప్లికేషన్ కావాల్సిన సర్టిఫికేట్స్ లలో మెయిన్ గా ఏవి స్టార్ మార్క్ ఉండాలంటే 10th అండి. 10th certificate 100% star mark ఉండాలి. నెక్స్ట్ ఆధార్ కార్డ్ 100% ఉండాలి. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఈ మూడు సర్టిఫికేట్లు అయితే ఖచ్చితంగా 100% ఉండాలండి. ఇక మిగతా ఇవనంటే రెసిడెన్షియల్ అనుకో అవసరం లేదు, ఐటీఐ అనుకోండి అంత అవసరం లేదు. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి అంటే మీరు ఏ ఈమెయిల్ ఐడి పెట్టుకున్నా ఓకే, బట్ అప్డేట్స్ అయితే రావాలని చెప్పిన. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ అంటే ఒకవేళ మీకు లేకపోయింది అనుకో ఏం చేస్తారు, నెక్స్ట్ వేరే వాళ్ళని పెట్టుకుంటారు. కాకపోతే ఇవి మాత్రం ఖచ్చితంగా ఈ మూడు సర్టిఫికేట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేకపోతే మీకు మళ్ళీ మీరు రిజెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో కంప్లీట్ గా గ్రూప్ డికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మన Mallam Creations యూట్యూబ్ ఛానల్ అయితే రెగ్యులర్ గా అప్డేట్స్ వస్తాయి. ఇంకా ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే స్టార్ట్ చేయండి. మన Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్ కోర్సెస్ కానీ పీడిఎఫ్స్ సంబంధించి స్ట్రాటజీకే కానీ ప్రీవియస్ పేపర్లు కానీ ఉన్నాయి. ఇంకెవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. కంప్లీట్ కరెంట్ అఫైర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇవన్నిటికి సంబంధించి మన యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. Mallam Creations యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. Thank you very much.